ఈ అమ్మాయికి 2వ సంవత్సరం నుంచి ఆస్మా ఉందట.
అవును.
ఇంట్లో ఆవు పెట్టి 3 నెలలు అయింది, ఆమెకు ఆస్మా పోయింది. అంటే 7-8 సంవత్సరాలు హాస్పిటల్ చుట్టూ తిరిగిండ్రు, కానీ ఇప్పుడు ఆస్మా లేదు.
తిరిగిండ్రు. అవును.
డాక్టర్ చెప్పాలి జవాబు. వీళ్ళేమో సంతానం కలిగింది అందరికి.
కలిగింది. ఏదో ఒక రకంగా
ఇప్పుడు నేను వాళ్ళకి చెప్పిందేమో ఇది 11 నెలలు అయింది ఇంట్లో పెట్టి. అప్పుడు వాళ్ళ ఇంటికి పోయినాం. మన అఖిల భారత ఆల్ ఇండియా గోసేవా ప్రముఖులు వారు అక్కడికి వచ్చారు. వస్తే వాళ్ళ ఇంట్లో భోజనం ఏర్పడింది పెట్టి, అంటే గోశాలలో పెద్ద సమావేశం అయింది, 30-40 మంది వచ్చారు అందరూ. అదంతా అయిపోయిన తర్వాత రాత్రి అయింది, ఎక్కడ ఒకటి భోజనాలు పోవాలి కదా, సరే మీ ఇంటికి వస్తాను తీసుకున్నాను. ఆయన ఏం చెప్తాడంటే పెట్టి 11 నెలలు కాలే ఇంకా ఒకటి సంతానం చెప్పింది, ఇంతకుముందు లేదు సంతానం అయింది. తర్వాత ఏమో ఇంట్లో ఎవరు